గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. శంబళ ఆధ్యాత్మిక నగరం, ఇతిహాసాల్లో దాగిన రహస్య ప్రదేశం. ప్రభాస్ సినిమా కల్కితో శంబళ పేరు మరోమారు వార్తల్లో నిలిచింది. ఆ సినిమాలో సామాన్యులకు కనిపించకుండా శంబళ నగరం ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, పరవశించిపోయేలా ప్రకృతి సౌందర్యం, సుందర ప్రదేశానికి నిలవు శంబళ. ఇంతకీ శంబళ నగరం ఎక్కడుంది? కల్కితో ముడిపడ్డ ఆ రహస్యమేంటి? ఎలాంటి వ్యక్తులకు ప్రవేశం కలుగుతుంది? విదేశీయులు సైతం శంబళపై ఆసక్తి ఎందుకు చూపించారు? వీటన్నిటినీ తెలుసుకోవాలంటే let's watch the story. భారతదేశం ఎన్నో అద్భుతాలకు నెలవు. ఉత్తరాన ఉన్న హిమగిరులు దైవంతో సమానం. పవిత్ర గంగా నది పుట్టింది కూడా ఇక్కడే. ఆ పరమశివుడు కొలువైన కైలాస పర్వతం సైతం హిమగిరుల్లోనే ఉంది. కంటికి కనిపించని ఓ రహస్య నగరంపై సర్వత్రా చర్చ కూడా సాగుతూనే ఉంది. ఆ నగరం పేరే శంబళ. విష్ణు పురాణంలో శంబళ ప్రత్యేకంగా ప్రస్తావించారు. కలి ఆగడాల నుంచి కల్కి అవతారం చాలించేంత వరకు ప్రతి ఒక్క ఘటన ఈ శంబళ నగరం కేంద్రంగానే చోటు చేసుకున్నాయి. శంబళ అనేది సంస్కృత పదం. టిబెట్లో దీన్ని షాంగ్రిల్లా అని అంటారు. హైందవ పురాణాల్లో శంబళాను సిద్ధశ్రమంగా పిలిచేవారు. ఈ ప్రాంతాన్ని భూలోక స్వర్గం అని కూడా అంటారు. శంబళాలో దేవతలు తిరుగుతారనే ఉద్దేశమే అందుకు కారణం. టిబెట్ భారతదేశానికి ఉత్తర దిక్కున ఉంది. దీన్ని రూప్ ఆఫ్ the world అని పిలుస్తారు. ఎత్తైన పీఠభూములు గల ఈ ప్రాంతంలో బౌద్ధులు ఎక్కువ నివసిస్తుంటారు. దీన్ని సరిహద్దులోని చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం, మానస సరోవరం సమీపంలోనే రహస్య నగరం శంబళ ఉంటుంది. దీన్ని కేవలం కొంతమంది మానవులు మాత్రమే వీక్షించగలరు. శంబళ నగరం లెక్కలేనంత మంది మహర్షులతో కొలువుదీరిన మహిమాన్విత ప్రదేశం. అగస్త్యుడు, వశిష్ఠుడు, మార్కండేయ, జమదగ్ని, విశ్వామిత్రుడు, అశ్వత్థామ వంటి మహర్షులు ఇక్కడే తపస్సును ఆచరించారు. శంబళ నగరం మానస సరోవరం కైలాస పర్వతానికి అతి సమీపంలో అదృశ్య రూపంలో దాగి ఉంది. ఎంతో మంది భక్తులు అక్కడ తాము దేవతలను చూశామని చెబుతుంటారు. ముఖ్యంగా పౌర్ణమి నాడు మానస సరోవరానికి దేవతలు దిగివస్తారని, ఆ సమయంలో ఆకాశంలో దివ్య కాంతులు కనిపిస్తాయని చెబుతుంటారు. టిబెట్ బౌద్ధకాల చక్రం భారతీయ పురాణాల ప్రకారం శంబళ నగరం చుట్టూ 8 రేకుల కమలం ఆకారంలో పర్వతాలుంటాయి. మధ్యలో స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. దాని చుట్టూ గొలుసు కట్టుగా పర్వతాలుంటాయి. శంబళ రాజధాని పేరు కలాప. స్ఫటిక శ్రీచక్ర భవనంలో ఒక భూగ్రమం నమూనా ఉంటుంది. అది తిరగబడిన పిరమిడ్ తరహాలో ఉంటుంది. ఒక్కొక్క బండరాయి టన్నుల్లో ఉంటుంది. టెక్నాలజీ లేని రోజుల్లోనే ఎత్తైన అద్భుత కట్టడానికి కొలమానం శంబళ. సొరంగాలుంటాయి. అందులో కోటి సూర్యకాంతుల కాంతితో సమానమైన చింతామణి అనే దివ్యమణి ఉంటుంది. విష్ణు పురాణంలోని కల్కి అధ్యయనంలో శంబళ గురించి వివరించారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి నిర్మాణం తర్వాత కలి ప్రవేశిస్తుంది. ఆ కాలంలో అధర్ముడు, అసత్య అనే దంపతులకు అంబుడు, మాయా అనే కుమారుడు, కుమార్తె జన్మిస్తారు. ఆ అన్నా చెల్లెళ్ళు పెద్దవాళ్లై ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. ఫలితంగా క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక పుడతారు. వారు కూడా తమ తల్లిదండ్రుల్లాగానే ఒకరినొకరు పెళ్లి చేసుకొని కలి అనే పుత్రుడికి జన్మనిస్తారు. అతడే కలియుగానికి అధిపతి అవుతాడు. ఇతడి ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనం జీవిస్తున్నాం. కలికాలంలో అధర్మం, అన్యాయాలు పెచ్చుమీరుతాయి. నూనె కారుతున్నట్లుగా ఉండే నల్లని శరీరం, కాకి వంటి కడుపు, నల్లని సొరంగం వంటి నోరు, ఎర్రని మిడిగుడ్లతో ఉండే కలి శరీరం నుంచి నిత్యం అశుద్ధపు దుర్వాసన వస్తుందట. జూదం, మద్యపానం, స్త్రీలతో సంపర్కం వంటి అవలక్షణాలతో కలి లోకాన్ని పాలిస్తుంటాడు. కలి పాలన వల్ల లోకమంతా పాపులతో నిండిపోతుంది. దైవాన్ని చిన్న చూపు చూస్తారు. నాస్తికులు పెరిగి దైవారాధన అంతరించిపోతుంది. ప్రజలు క్షుద్ర పూజలతో ప్రతికూల శక్తులను పూజించడం మొదలు పెడతారు. దీంతో దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి లోకాన్ని రక్షించాలని వేడుకుంటారట. భరత వంశంలో శంబళ అనే నగరంలో జన్మిస్తానని విష్ణువు చెబుతాడు. ఆ నగరంలో విష్ణుయశుడు, సుమతి అనే పవిత్రమైన దంపతులకు పుత్రుడిగా జన్మిస్తానని చెబుతారు. 4 చేతులతో మహావిష్ణువు జన్మిస్తాడు. పవిత్ర గంగా ప్రక్షాళనతో ఆ 4 చేతులు 2 చేతులవుతాయి. మృత్యుంజయుడైన మార్కండేయుడు కల్కి అని నామకరణం చేస్తాడు. శాస్త్ర విద్య, వేదాలు నేర్చుకోవడానికి రెడీ అవుతాడు. మార్గం మధ్యలో పరశురాముడు కనిపించి కల్కిని మహేంద్రగిరికి తీసుకెళ్తాడు. అక్కడ 64 విద్యలను కల్కి అవలీలగా నేర్చుకుంటాడట. కల్కి బిల్వోదక క్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ శివుడిని ప్రార్థించి సాక్షాత్కారం పొందుతాడు. కల్కిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని శివుడు జన్మ రహస్యం చెబుతాడు.
కలికాలంలో పాపాలను అంతం చేయడానికి ఆ అవతారంలో జన్మించావని చెప్పడంతో పాటు దివ్య శక్తులు గల తెల్లని గరుడ అశ్వాన్ని గిఫ్ట్ గా ఇస్తాడట. రత్నపు పిడికిలి గల ఖడ్గాన్ని అందిస్తాడు. ఇక కల్కి సింహళ ద్వీపానికి చేరుకుని పద్మావతిని పెళ్లి చేసుకుంటాడు. అక్కడి నుంచి సంబళాకు తిరుగు ప్రయాణమవుతాడట. కల్కి సంబళాకు వచ్చే సమయానికి నగరం రూపురేఖలు మారిపోతాయట. ఎత్తైన భవనాలు, ఉద్యానవనాలతో అలరారుతుంది. సరస్సులు, సరోవరాలతో ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఒకప్పుడు చిన్న గ్రామంలో ఉండే ఆ ప్రాంతాన్ని విశ్వకర్మ నగరంగా తీర్చిదిద్దడంతో శంబళ సర్వాంగ సుందరంగా తయారవుతుంది. అయితే పాపుల్లో మాత్రం ఎలాంటి మార్పు రాదు. దీంతో కల్కి అక్కడ అధర్ములను సంహరించి ధర్మ స్థాపన చేస్తాడు. కల్కి సత్యయుగ స్థాపన చేసి గంగా నది తీరంలో తన అవతారం చాలిస్తాడు. విష్ణువుగా వైకుంఠానికి చేరుకుంటాడు. ధర్మానికి కేంద్రంగా మారిన శంబళ అప్పటి నుంచి సాధారణ మానవులకు కనిపించకుండా అదృశ్యమవుతుంది. కలి ప్రభావం వల్ల పాపులుగా మారే మానవులకు ప్రవేశం లభించదు. శంబళ నగరాన్ని చూడాలంటే ఎంతో స్వచ్ఛమైన మానవుడై ఉండాలి. సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే శంబళ నగరాన్ని చూసే భాగ్యం దక్కుతుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. అదృశ్య రూపంలో ఉండే ఈ మాయా ప్రపంచంలోకి ప్రవేశించడం అంత సులభమైన పని కాదు. మానవ శరీరంలో ఉండే సుషుమ్నా నాడి తెరుచుకున్న వారికి మాత్రమే శంబళ నగరంలోకి ప్రవేశం లభిస్తుంది. ఇది కేవలం యోగ సాధనతోనే సాధ్యం. నేటి టెక్నాలజీ యుగంలో కూడా కొందరు సంబళాలోకి ప్రవేశించి అక్కడి అద్భుతాలను చూసి వచ్చారు. 1900 సంవత్సరంలో ఆనందమయి అనే మహిళ హిమాలయాల్లో సుమారు 20 నుంచి 25 అడుగుల ఎత్తుగల మనుషులను చూశారట. వారంతా 5000 ఏళ్ల నాటి ద్వాపర యుగానికి చెందిన మనుషులని ఆమెతో చెప్పారట. రష్యాకు చెందిన హెలీనా కూడా సంబళాలో పర్యటించింది. ఆమె కూడా ద్వాపర యుగం నాటి మనుషులను చూశానని చెప్పింది. ఈ విషయాన్ని ఆమె రాసిన ఐసిస్ ఆన్వీల్డ్ the secret డాక్టరీనేలో రాశారు. వారితో ఉన్న కొన్ని ఫోటోలను కూడా ఆ పుస్తకంలో ప్రచురించారు. తమిళనాడు కుర్తలానికి చెందిన మౌనస్వామి కూడా శంబళ సిద్ధాశ్రమంలో తపస్సు చేశారు. 1974లో నికోలస్ రోరిచ్ అనే రష్యా పరిశోధకుడు శంబళ నగరంపై అధ్యయనాలు చేసి రహస్యాలను తెలుసుకున్నాడు. అప్పట్లో ఆయన పరిశోధనల ప్రపంచ వ్యాప్తంగా వైరల్ గా మారాయి. ఇక్కడే శంబళ నగరంపై జర్మనీ నియంత అడల్ఫ్ హిట్లర్ కన్నుపడింది. అల్టిమా తులే అనే టీంను హిమాలయాలకు పంపి పరిశోధనలు చేయించాడు. అయితే వారి శ్రమ ఫలించలేదు. శంబళ నగరాన్ని కనుగొనలేక వెనుదిరిగారు.
దివ్య దృష్టి గల వ్యక్తులకు శంబళాలోకి ప్రవేశం సులభమని, ఇది కేవలం యోగ సాధనతోనే సాధ్యమని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే ప్రభాస్ కల్కి సినిమాలో శంబళ నగరాన్ని ప్రత్యేకంగా చూపిస్తారు. అక్కడి వారి మనసులు ఇతరులకు చేసే సాయం, మంచి చేయాలన్న తలంపే కీలకంగా ఉంటుంది. పాపులను ఏరివేసిన తర్వాత శంబళాలోని ప్రజలంతా భూమి మీదకు వచ్చి శాంతి, సత్యం, ధర్మంతో జీవిస్తారు. అప్పుడే సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఒక అలైన్మెంట్లోకి వచ్చి పుష్యమి నక్షత్రంలోకి ప్రవేశిస్తారు. అప్పుడే యుగ ఆఫ్ ఫ్రూట్ఫుల్నెస్ అనే కొత్త యుగం మొదలవుతుంది. ఇదే శంబళ కింగ్డమ్ యొక్క మిస్టరీ.